Kharbuja పండు. ఈ kharbuja పండు వల్ల మనకు చాలా ఆరోగ్యకరమైన ఉపయోగాలు ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ kharbuja పండులో 90% వరకు వాటర్ ఉంటుంది. ఇందులో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్లు, minerals, vitamin C, vitamin A, vitamin K, vitamin B ఉంటాయి. ఈ kharbuja పండులో 90% వరకు నీరు ఉంటుంది. కావున ఇది కిడ్నీలకు చాలా మంచిది. ఈ kharbuja పండు తినటం లేదా juice తాగటం ద్వారా మూత్రపిండాల్లో రాళ్లు కరిగిపోతాయని నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు, మూత్రం కూడా సాఫీగా సాగుతుంది. బాలింత స్త్రీలు kharbuja పండు తింటే వాళ్ళకి పాలు బాగా పడతాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ kharbuja పండు తరచూ తినటం వల్ల శరీరానికి క్యాన్సర్ దరిచేరనివ్వదు. ఈ kharbuja పండులో విటమిన్ ఏ మరియు విటమిన్ సి ఉండటం వల్ల చర్మానికి కూడా చాలా మంచిది. స్కిన్ రీజనరేషన్కి సహాయపడుతుంది. చర్మ వ్యాధులు ఉన్నవాళ్ళు ఇది తింటే మంచిది. ఈ kharbuja పండులో విటమిన్ బి ఉండటం వల్ల జుట్టు ఊడిపోవటం వంటి సమస్యలు కూడా దరిచేరకుండా చేస్తుంది. ఇందులో విటమిన్ ఏ ఉంటుంది. కావున కళ్ళు ఆరోగ్యంగా ఉండేందుకు ఈ kharbuja పండు మనకు చాలా సహాయపడుతుంది. kharbuja పండు తినటం ద్వారా జీర్ణ వ్యవస్థ కూడా మెరుగుపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా youtube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.